మనసంతా నువ్వే, నువ్వు లేక నేను లేను అంటూ వస్తుంది బంధం పెళ్లితో ముడిపడుతుంది. బొమ్మరిల్లుతో మొదలవుతుంది. అప్పుడప్పుడు ఇలాగే ఇలాగే అంటూ ఆట మొదలవుతుంది. పరువు ప్రతిష్ట అంటూ కాసేపు కోపం, కాసేపు బెట్టు, ఏమి ఎరగలేనట్టు తెగ తిట్టుకుంటూ పరువు ప్రతిష్ట అంటూ I hate you, I love you, నీతోనే జీనా మర్నా అంటూ పెళ్లి పుస్తకం మొదలవుతుంది. కీరవాణి రాగంలో పిలిచిందొక హృదయం అంటూ మధ్య మధ్యలో అనుమానాలు, అపనమ్మకాలు ఇలా మొదలవుతూ స్టార్ట్ అవుతూ ఉంటుంది. I love you అంటూ నీతోనే జీనా మర్నా అంటూ పెళ్లి పుస్తకం క్లోజ్ చేస్తే ఎవరో రావాలి, ఏదో చెయ్యాలి అంటూ ఆ నలుగురు కోసం ఎదురు చూసి ఎదురు చూసి జీవితమే ఒక ఆట, సాహసమే పూదోట, నాలో ఊపిరి ఉన్నన్నాళ్ళు అంటూ జీవితం అంతా ఫైట్ చేస్తూ ఆడవాళ్ళు గడిపేస్తారు కదండి. ఇది కేవలం సరదా కోసం చెప్పిందేనండి, ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని అనాలి అని కాదు, జస్ట్ ఫర్ fun అండి. సరదాగా నాలుగు మాటలు సంతోషం కోసం మాట్లాడితే తప్పులేదని అనుకుంటున్నా. ఈ video ఎవరిని ఉద్దేశించింది కాదు, జస్ట్ ఫర్ fun చేశానండి. ఏంటంటారు ఫ్రెండ్స్, నేను చెప్పింది రైటా రాంగా? నేను చెప్పిన మాటల్లో ఎన్ని మూవీ నేమ్స్ ఉన్నాయో మీరు ఎవరైనా చెప్పగలరా? కామెంట్ చేస్తారా మీకు ఏ మూవీ నేమ్స్ తెలిసాయో? video ఎలా ఉంది నాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకేమంటారు ఫ్రెండ్స్, నేను చెప్పింది రైటా రాంగా? ఇలా అందరి జీవితాల్లో ఏదో ఒక రోజు జరిగే ఉంటుంది కదా, జరగకుండా ఉండదు కదండి. ఇలా Ennenno కలలు, Ennenno ఊహలు, Ennenno ఆశలతో మొదలవుతుంది కదండి ఆడపిల్ల జీవితం. చివరికి మనం అనుకున్నది ఒకటి, అయ్యినది ఒకటి అవుతుంది, అంతేనా కాదా? మనం అనుకున్నదే అవుతే ఇది లైఫ్ కాదు కదా. చమకు చమకు చాం చుట్టుకో చుట్టుకో అంటూ Ennenno బంధాలు, మధ్య మధ్య మధ్యలో గిల్లి కజ్జాలు, మధ్య మధ్యలో ఆశలు ఎలా ఉంటాయి తెలుసా? దేవుడు వరం అందిస్తే ఏం కోరుకుంటామో కూడా మనకే తెలీదు, ఏదో కోరుకోవాలనుకుంటాం. మా పాప అయితే ఏమంటుంది తెలుసా, ఒక కోరికను 1000 కోరికలు చేయమని అడుగుతానమ్మా, జస్ట్ ఫర్ fun అండి, ఇది అంతా సరదా కోసమే, ఎవరిని ఉద్దేశించింది కాదు, ఎవరిని ఏమీ అనటం లేదు. ఇలా సరదాగా కాసేపు మీతో మాట్లాడాలని మీ ముందుకు వచ్చింది మీ ఇంటి ఆడపిల్ల, మీ kpndance, మీ పద్మ. మీతో మీకు కూడా ఇలా సరదాగా ఏదైనా నాతో మాట్లాడాలనిపిస్తే కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని entertainment వీడియోస్ కోసం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. వీలైతే ఒక చిన్న లైక్, కుదిరితే ఒక చిన్న కామెంట్. ఏమంటారు ఫ్రెండ్స్? మీరందరూ యూట్యూబ్ ఫ్యామిలీ కదండి, నా పెద్ద ఫ్యామిలీ కదా, మీతో fun చేయకపోతే ఎవరితో చేసినాను? ఇదంతా fun కోసమే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాం మరిన్ని మంచి మాటలతో. Bye bye, me Padma. Have a nice day. Bye friends, love you all. వస్తున్నా హాయ్ హాయ్, వెళ్తున్నా బాయ్, వెళ్తున్నా.